హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా. స్టవ్ ఆన్ చేసుకొని ఇవి కొంచెం ఎర్రగా అయ్యేలాగా మనం వేయించుకోవాలి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం గ్రైండ్ చేసుకొని పొడి పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం ప్యాన్ పెట్టుకున్నాక ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక జీరా ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, ఎండుమిర్చి, వెల్లుల్లి. ఇప్పుడు కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకుందాం. తాలింపు చల్లారాలి. ఇక్కడ నేను త్రీ మ్యాంగోస్ తీసుకున్నా. త్రీ మ్యాంగోస్ని ఇలా తురుముకోవాలి. తురుముకొని ఒక బౌల్లో తీసుకున్నాక ఫోర్ టేబుల్ స్పూన్ కారం, టూ స్పూన్స్ సాల్ట్, అలాగే ఆవా మెంతిపిండిని మనం కలుపుకోవాలి టూ టూ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్నాక కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపు ఉంది కదా, అది వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. అంతే, రెడీ అయిపోయినట్టే ఇంకా.